అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? మనమందరం బాగుండాలని కోరుకుంటూ మన లైఫ్ టైల్స్కి స్వాగతం చెప్దాం. ఈరోజు మన కథ నంగిరి దేవయ్య. బయ్యవరం అనే గ్రామంలో దేవయ్య అనే పని పాటు లేనివాడు ఒకడు ఉండేవాడు. వాడు ముక్కుతో తమాషాగా మాట్లాడుతూ ఉన్నట్టుండి ముక్కుపొడుం గట్టిగా పీల్చి పెద్దగా తుమ్మేవాడు. ఇది అందరికీ ఒక రకంగా వింతగాను వినోదంగాను ఉన్నట్టు నంగిరి దేవయ్యని అలా పిలుస్తూ ఉండేవారు. నంగిరి దేవయ్య ఎప్పుడు ఎవరింట్లో భోజనం దొరుకుతుందా, ఎవరిని నెత్తి కొట్టి డబ్బులు సంపాదిద్దామా అని ఆలోచిస్తూ ఉంటాడు. గ్రామంలో ఎవరింట్లో పెళ్ళైనా బారసాలైనా ఆఖరికి తద్దినమైనా సరే వాడు అక్కడికి వెళ్ళి నంగిరి నంగిరి మాటలతో వాళ్ళని నవ్వించి వాళ్ళ చేత ఇంటికి భోజనానికి పిలిపించుకుంటూ ఉంటాడు. ఇక భోజనం ముందు కూర్చున్నాక, మీకు తెలీదు నాకు చచ్చేంత మొహమాటం, అయినా ఏదో మీరు పిలిచారు కదా, రాకపోతే తప్పుతుందా? మామూలుగా ఎవరింటికి వెళ్ళను నేను. మరొక సంగతి, ఇప్పుడు తక్కువగా తింటే మీరు బాధపడతారు, ఎక్కువ తినలేకపోయినా మిమ్మల్ని బాధ పెట్టకూడదు కదా అంటూ హాయిగా ఇద్దరికి సరిపోయే భోజనం తినేవాడు. చూసేవాళ్ళకి మాత్రం మొహమాటస్తుడు అనిపించేలాగా చెప్పేవాడు. క్రమంగా ఈ నంగిరి దేవయ్య సంగతి ఊళ్ళో అందరికీ అర్థమైంది. దాంతో వాడు భోజనానికి గ్రామస్తుల మీద కాకుండా ఉద్యోగరీత్యా అక్కడికి బదిలీ అయ్యి వచ్చే వాళ్ళే కొత్త వాళ్ళ మీద ఆధారపడటం మొదలుపెట్టాడు. ఒకరోజు దేవయ్యకి కొత్తగా వచ్చిన బాపనయ్య అనే కచేరీ ఉద్యోగి మామిడాకులు అరిటాకులు పట్టుకొని వెళ్తూ కనిపించాడు. క్షణాల మీద వాడు ఆయనతో పరిచయం చేసుకుని వాళ్ళింట్లో త్రినాథ వ్రతమని తెలుసుకున్నాడు. వాడు బాపనయ్యతో, మరి చెప్పారు కాదేమండి, వ్రతం చేసుకున్నాక బంధుమిత్ర సపరివార సమేతంగా ఆరగించాలి. ఈరోజు సంగమేశ్వర శాస్త్రి గారు పిలిచారనుకోండి, ఎరిగిన వారు గనక ఆయన ఇంటికి ఇంక మరి ఎప్పుడైనా వెళ్ళొచ్చు. కొత్తగా గ్రామం వచ్చిన మీ ఇంటికి రావటం అన్ని విధాలా ధర్మం. ఎంత క్షణంలో వచ్చేస్తాను. మీరుండడం కంచిమేక కామయ్య గారింట్లోనే కదా అంటూ ముక్కుపొడు గట్టిగా పీల్చుకొని టపాల్ టపాల్మని తుమ్మాడు. బాపనయ్య తను ముక్కు ముఖం ఎరగనివాడు ఇంత మాట్లాడటం విని తెల్లబోయినా సాటి మనిషి భోజనానికి వస్తానంటున్నాడని సరే త్వరగా రండి అన్నాడు.
అయితే నంగిరి దేవయ్య ఆ రోజు బాపనయ్య ఇంటి భోజనానికి వెళ్ళలేదు. వాడికి ఆ గ్రామంలోని పురోహితుడి కుటుంబం సింహాచల యాత్రకు వెళ్తున్నట్లుగా తెలిసి అక్కడికి వెళ్ళి పురోహితుడితో కలిసి, అమ్మయ్యో, మీకు మరీ అంత మొహమాటమైతే ఎలా? నేను మీతో కూడా వచ్చి అన్ని విధాలా సాయం చేయాలి అనుకుంటున్నాను. ఇక నా పనులంటారా, వాటిని ఎప్పుడైనా చేసుకోవచ్చు అని గుక్క తిప్పుకోకుండా మాట్లాడి ఆయన్ను మొహమాట పెట్టేసి వాళ్ళ కుటుంబంతో పాటు సింహాచలం వెళ్ళిపోయాడు. ఇక బాపనయ్య దేవయ్య వస్తాడనే నమ్మకంతో ఆ రోజు సాయంత్రం వరకు వాడి కోసం ఎదురుచూసి ఆ తర్వాత భోజనం చేశాడు. వారం రోజుల తర్వాత దేవయ్య సింహాచలం నుంచి తిరిగి వచ్చి ఒక ఉదయాన బాపనయ్యకు వీధిలో ఎదురుపడ్డాడు. బాపనయ్య వాణ్ణి చూడగానే పట్టరాని కోపంతో ఏదో అనబోయేంతలో వాడు ఏమీ తొణక్కుండా, కోపగించుకోకండి, నాలోని ప్రత్యేకత ఇప్పటికే మీకు అర్థమై ఉంటుంది. అభిమానం అంతకు మించిన గౌరవం కొద్దీ నన్ను భోజనానికి పిలిచిన వాళ్ళు రాలేదని చాలా బాధపడిపోతారు. మిమ్మల్ని అంతగా బాధ పెట్టినందుకు పరిహారంగా ఈరోజు రెండు పూటలా మీ ఇంట్లోనే భోజనం, స్నానం అది కూడా మీ ఇంట్లోనే, పదండి అంటూ బాపనయ్య భుజం మీద చెయ్యి వేసి ఆయన ఇంటికి బయలుదేరి వెళ్ళాడు. బాపనయ్య ఇంట్లో ఆయన మేనత్త ఒక బామ్మగారుంది. ఆవిడ ఎవరినైనా సరే ఒరేయ్ అని పిలుస్తుంది. ఆ పిలుపు దేవయ్యకు కాస్త బాధ అనిపించింది. దేవయ్య ఇంత పొడుం గట్టిగా పీల్చుకుని తుమ్మగానే బామ్మ దడుచుకున్నట్లుగా ముఖం పెట్టి, ఒరేయ్ నంగిరి, నీ గురించి మొత్తం విన్నాను, ఆ తుమ్ములాపు. పొడుం పీల్చి పీల్చి నీ ముక్కే ఓ పొడుంకాయలా తయారైంది. వంట అవుతుంది, ఇంట్లో మడినీళ్లు అయిపోయాయి, నువ్వింకా స్నానం చేసినట్లుగా లేదు. స్నానం చేసి ఆ చేత్తోనే 4-5 బిందెల నీళ్లు బావిలోంచి తోడుకునిరా అని అంది గట్టిగా కసురుతూ. దేవయ్య బావిలో ఎక్కడో పాతాళగంగలా ఉన్న నీళ్లను బొక్కెంతో పైకి లాగుతూ, అయ్యా ఎరక్కపోయి వచ్చి ఇక్కడ ఇరుక్కుపోయాను ఈ కొంపకి అనుకున్నాడు. వాడు 4 బిందెలు నీళ్లు తోడి ఆయాసపడటం గమనించిన బామ్మ, తేరగా తినటానికి తయారయ్యావు, నీళ్లు తోడటానికి నానా బాధ పడిపోతున్నావు, నంగిరి వెధవా, ఇక తిందుగాని రా అని పిలిచింది.
ఆమె విస్తట్లో అన్నం కూరలు వడ్డించగానే దేవయ్య ఆవురు ఆవురుమంటూ తిన్నాడు. అది గమనించిన బామ్మ, రాత్రి కూడా ఉంటానని అన్నీ కాస్త ఎక్కువే వండాను, ఒక్క పూటలోనే స్వాహా చేస్తే ఎలా? మనిషి అయిన వాడికి కొంచెం మొహమాటం ఉండాలిరా. దొరికింది కదా అని మొత్తం ఊడ్చేస్తే రేపు నిన్నెవరూ పిలవరు నంగిరి అంది కోపంగా. ఈరోజు వరకు కూడా అవతలి వాళ్లను మాట్లాడనీయకుండా తప్పనిసరే మీ ఇంటి భోజనానికి వచ్చానని చెప్పే దేవయ్యకి బామ్మగారి బాకుల్లాంటి మాటలు కళ్ళల్లో నీళ్లు తెప్పించాయి. వాడు భోజనం ముగించి చెయ్యి కడుక్కోవడానికి లేచిపోతుంటే బామ్మ వాడిని ఆపి, ఒరే అప్పనంగా తినేసిపోతే నీ ఎంగిలాకు ఎవడెత్తుతాడు? పని పాటు లేని వెదవ్వి, మాటలు చెప్పి తిండి తినిపోయే నీలాంటి పనికి మాలిన వాడి ఎంగిలాకు ఎత్తితే పాపం. నాకు మడి ఆచారం. ఆకు బయట పరేసి
నువ్వు తిన్న చోట పసుపు నీళ్లతో కాస్త శుభ్రం చెయ్యి
అని చెప్పింది. నంగిరి దేవయ్య అంతా బామ్మ చెప్పినట్లు చేసి కిక్కురు మనకుండా చేసి ఆ ఇంటి నుంచి బయటపడి ఆ రాత్రికి మళ్ళీ భోజనానికి ఆ ఇంటి చుట్టుపక్కలకు కూడా వెళ్ళలేదు. అప్పటి నుంచి ఆ రోజు నుంచి ఎవరైనా జాలిపడి వాడిని భోజనానికి పిలిచినా ఒకటికి రెండు సార్లు ఆలోచించి వెళ్ళేవాడు తప్ప మాటకారితనం ఉపయోగించి పరాయుల ఇళ్లల్లో భోజనం చేసే అలవాటుని మానుకున్నాడు నంగిరి దేవయ్య. కథ సుఖాంతం. Thank you for watching guys.
Friends, మన కథను లైక్ చేయండి, మీ సలహాలు సూచనలు కామెంట్లో తెలియచేయండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి కథల కోసం మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. Thank you.